అందరికీ నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK REDDY YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం రేగడి రేగడి దిన్నేపల్లి గ్రామంలో ఉన్న అమరేష్ రైతు దగ్గరకు వచ్చామండి. ఇతను చామంతి పంట వేసాడు. ఈ పంట చాలా బాగుంది. అది రెండు రకాలు చామంతి వేశాడు. ఈ పంట కూడా చాలా బాగుంది. ఈ పంట పండించాలంటే ఎలా దున్నకం చేసుకోవాలి, ఎటువంటి సమయంలో ఎటువంటి ఎరువులు వేసుకుంటే బాగా పండుతుంది అని సవివరంగా రైతులను తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నమస్తేనా.
నమస్తేనా.
మొత్తంగా మీరు ఏ పంటలు పండిస్తారన్నా?
చామంతి అంటే ఒకటే వేస్తున్నాము,
అంటే ఈ పంటే మీరు వేస్తూనే ఉంటారు.
వేస్తూనే ఉంటాము.
మొత్తంగా ఈ చామంతి పంట పండించాలంటే ఎలా దున్నకం చేసుకోవాలి?
మామూలుగా ట్రాక్టర్తో దు దున్నుతాము. దాన్ని ఉలువ దిన్నిగా బాగా దున్నేసి ఒక త్రీ టైమ్స్ దున్నాల.
అంటే ఎన్నిసార్లు దున్నుకోవాలంటారు బాగా?
త్రీ టైమ్స్ దున్నేసి దాన్ని బెడ్లు ట్రాక్టర్లో తోలాల. దానికి పేపర్ వేసి ఎరువు వేసి అన్నాక పేపర్ వేయాల.
అది ఏ ఎరువులు వేస్తారంటారు?
డిఏపి, అమోనియము, ఇంకా మామూలుగా ఇవి వేసి చాలా వేసుకుంటారు.
ఆవు ఎరువులు అన్నీ అట్లా ఏమైనా పశువుల ఎరువులు వేస్తుంటారా?
వేస్తాము. గొర్రె ఎరువు వేస్తారు, పశువు ఎరువు వేస్తారు. మామూలుగా దున్నేసి గడ్డలు తోలేసి బెడ్లు తోలేసి
అంటే అంటే కాలు సాలుకు సాలుకు మధ్య మామూలుగా దున్నుకున్న తర్వాత సాలు వేసుకున్న సాళ్ళు ఈ సాలు సాలుకు సాలుకు మధ్య ఎంత వెడల్పు తీసుకోవాలి గ్యాప్?
టూ ఫీట్స్ టూ ఫీట్స్ ఉంటుంది.
ఒక త్రీ ఫీట్స్ మూడు అడుగులు ఉంటుంది అంటారు.
మూడు అడుగులు ఉంటుంది.
మూడు అడుగులు మూడు వచ్చి నాటుకుంటారు.
నాటుకుంటాము.
అదేవిధంగా చెట్టుకు చెట్టుకు మధ్య ఎంత గ్యాప్ ఇచ్చుకోవాలి?
ఒక ఒక అడుగు ఉంటుంది.
ఒక అడుగు దూరం పెట్టుకోవాలి. మళ్ళీ ఇటువైపు నాటారు, అటువైపు నాటారు, ఎందుకు నాటారు అట్లా?
అది ఒక సీజన్ బట్టి ఉంటుంది. ఒక సీజన్లో మాత్రం సింగల్గా ఉంటుంది. ఇంకొక సీజన్ అయితే టూ దీన్ని వేసుకుంటాము, పక్క పక్కన వేసుకుంటారు.
పక్క పక్కన వేసుకుంటారు.
అప్పుడు బాగా సెట్ అనేది డెవలప్మెంట్ వస్తుంది. అది
అది వాళ్ళు మామూలుగా అలా ఎందుకు వేసుకోవాలంటారు అట్లా?
అంటే ఒక సీజన్లో సింగల్గా ఉంటే బాగా కవర్ డెవలప్ అవుతుంది, కవర్ అవుతుంది.
చెట్టు బాగా డెవలప్ అవుతుంది.
లేదంటే ఇంకొక సీజన్లో అయితే ఒక సింగల్గానే ఒక రెప్పలనే దీనిలో ఉండిపోతుంది,
అంటే ఒక సమ్మర్లో అయితే మామూలుగా అయితే అలా అయిపోతుంది, కొంత కొంత బాగా పండుతుంది.
అయిపోతుంది, మామూలు బాగా పండుతుంది. ఇంకో సీజన్లో తగ్గిపోతుంది, బాగా పడుతుంది పంట అనేసి వస్తుంది.
మళ్ళీ వర్షాకాలంలో అయితే కన్నా తగ్గిపోతుంది. అలాంటప్పుడు సింగిల్ నాటుకుంటే బాగా పంట బలంగా వస్తుంది వస్తుంది. మొత్తంగా మీరు ఇప్పుడు ఎకరా స్థలం వేస్తారు కదా, మీరు ఎకరా స్థలం లేదానికి ఎంత నర్సరీ నారు పట్టిందంటారు?
నైన్ థౌజండ్ తొమ్మిది వేలు
తొమ్మిది వేలు అయిందంటారు. ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఈ నారు? నారు తమిళ తెచ్చుకున్నారా?
ఇక్కడ తమిళనాడు ఇంకా
నా ఇప్పుడు మీరు రెండు రకాలు చామంతి వేశారు. ఆ చామంతి రకాలు ఏం చెప్తారా మాకే?
పూర్ణిమ ప్లస్ సెంటెల్.
దీంట్లో పూర్ణిమ సెంటర్లో ఏది బాగా పండుతుంది అంటారు?
అంటే సెంటెల్ బాగుంటుంది, పూర్ణిమ బాగుంటుంది. కానీ ఏమంటే ఎక్కువ పువ్వు కోసేది అంటే సెంటల్లే సెంటర్ అవుతుంది, బాగా ఇది కవర్ అవుతుంది.
సెంటర్లకు వస్తుంటారు. నా మామూలుగా ఒక మొక్క అంటే మీరు తెచ్చే నష్టం తెచ్చే మొక్క ఒక మొక్క ఎంత పడుతుంటారు?
వన్ రూపీ పడుతుంది.
వన్ రూపీ పడుతుంది అంటారు.
అంటే అక్కడ ఇంకా బాడీగా అంతే ఇంకా వన్ హాఫ్ ఇది అవుతుంది, రూపీ పడుతుంది.
వన్ అండ్ హాఫ్ రూపీ పడుతుంటారు. మొత్తంగా ఎన్ని మొక్కలు ఉంటాయి ఒక ఎకరా స్థలానికి?
ఇది నైన్ థౌజండ్ తొమ్మిది వేలన్నర పడుతుంది పడుతుంది.
తొమ్మిది వేలు తొమ్మిది వేల ఆరు నాటారంటారు. మామూలుగా ఇది నాటినప్పటి నుంచి మనకి ఎన్ని రోజులకి పువ్వు అనేది వస్తుంది?
అది two weeks two months back.
మామూలుగా ఈ చామంతి పంట చాలామంది రైతులు ఏం చేస్తారంటే నైట్ టైంలో లైట్లు వేస్తారు. అది ఎందుకోసం వేస్తారంటారు?
అంటే డెవలప్మెంట్కి ప్లస్ పువ్వు దీనికి హైట్ పెరగడం, డెవలప్మెంట్ అవుతుంది, గ్రోత్ పూలు వస్తాయి వేస్తారు.
చెట్టు బాగా గ్రోత్ అయిందనో తర్వాత పువ్వు వేస్తే కన్నా బాగా పూలు వస్తాయని చెప్పి వేస్తారు.
అది వేసాము,
మీరు అలా వేస్తే లైట్లు ఏమైనా వేస్తారా మీరు? ఎన్ని లైట్లు వేస్తారు మొత్తంగా మీరు?
అంతా థర్టీ లైట్ వేసేసాము వేసాము.
ముప్పై లైట్లు వేస్తారంటారు. ఎకరా స్థలంలో ముప్పై లైట్లు సరిపోయినాయా?
సరిపోయినాయి.
సరిపోయినాయి. మామూలుగా దానికి మామూలుగా లైట్స్కి ఏమైనా కరెంట్ బిల్ అనేది వచ్చిందా?
కరెంట్ బిల్ వచ్చింది, ఒక సిక్స్ థౌజండ్ వచ్చింది.
ఎంత వచ్చింది కరెంట్ బిల్లు? మొత్తంగా ఈ ఎకరా స్థలంలో చామంతి పంట వేయడానికి మీకు మొత్తంగా ఖర్చు ఎంత వచ్చిందంటారు?
ప్రజెంటు మాకు వన్ ల్యాక్ వచ్చింది అంతే.
ఒక లక్ష వరకు వచ్చిందంటారు. ఇప్పుడు మీరు ఎన్ని క్రాపులకు వస్తారంటారు దీన్ని ఇప్పుడు?
ఇది ప్రజెంటు సెంట్రల్ అయితే ఒక ఫోర్ ఫైవ్ కోసము, పూర్ణిమ అయితే ఒక త్రీ ఫోర్ కోతలు కోస్తాం.
వస్తారు. తర్వాత మళ్ళీ రావా ఇది?
అవి డెవలప్మెంట్ చేయాలంటే వస్తాయి, కానీ అది చిన్న సైజు వస్తుంది.
మామూలుగా ఇప్పుడు ఇవన్నీ చెట్లన్నీ అలా అలా పడిపోయినాయి, ఎందుకోసం పడిపోయి అంటారు ఇవి?
ప్రజెంట్ ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ అయినాయి లైట్లు వేసిన దానికి, అవి పూలు కోసం అది పడి బరువు పడిపోయినాయి,
అంటే ఎక్కువ పూలు బరువు అవడం వల్ల పడిపోయినాయి. దాంతోపాటుగా వర్షాలు పడి గాలి కానీ తోలితే కానీ పడిపోతాయి.
పరిస్థితి పడిపోతాయి.
కానీ మీరు ఇది అవి పడిపోకుండా కోసము కర్రలు తొంగుసని నాటారు కదా, అది దానివల్ల మీకు ఉపయోగం పడలేదా?
పెట్టాము అంటే బాగానే ఉంటుందని చూసాము, అప్పుడు అది నిల్లేదు, బరువు ఎక్కేసి పడిపోయినాయి.
మామూలుగానా ఇప్పుడు రెండు నెలల నుంచి కాపుకి వస్తుంటారు కదా, ఫస్ట్ క్రాప్కి మీకు ఎంత దొరికింది?
మాకు ఒక ఫోర్ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్
ఒక క్రాప్కి ఎంత ఒకసారి కోసుకోపోతే ఎంత వచ్చింది?
ఒక క్రాప్కి వచ్చి ఒక సిక్స్ థౌజండ్ అట్లా వచ్చింది.
అట్టు వచ్చిందంటారు. మా ప్రస్తుతానికి మార్కెట్లో ఎంత రేట్ ఉంది?
అది టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఒక కేజీ.
ఒక కేజీ కేజీ ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఎన్ని కేజీలకు వస్తున్నారు?
ప్రజెంటు ఒక కుంటాలకు వస్తున్నాం వస్తున్నాం.
ఒక క్వింటాల్కి వస్తున్నారు. ఇప్పుడు మీకు పర్లేదంటారు ఈ పంట వల్ల?
పర్వాలేదు.
అదేవిధంగా ఈ పంటకి ఎరువులు అనేవి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఈ పూల మొక్కకి బాగా డెవలప్ కావడానికి ఎరువులు నుంచి ప్రాధాన్యత ఉంటుంది కదా. మీరు ఏ ఎటువంటి ఎరువులు వేస్తుంటారు దీనికి?
ఈ ఒక చెయ్యి బట్టి ఆకుకి సురుగురం అనేది వస్తుంది, ట్రిప్స్ వస్తాయి. దానికి అవి తీ తీసుకొని వెళ్ళేసి అక్కడ చూపిస్తే మందుల షాపులో వాళ్ళు అక్కడ ఇది ఇస్తారు, మందులు వాళ్ళు మందులు ఇస్తారు, అక్కడ కొట్టి మనము ఇచ్చేస్తాం.
అంటే వాళ్ళ మందులు ఇస్తారు, తెచ్చి కొడితే. మామూలుగా చెట్టు డెవలప్ కోసం ఎరువులు వేస్తారు. ఎరువులు మామూలుగా సల్ఫేట్ అట్లా ఈ డ్రిప్ ధర వేస్తారు ఎరువులు
బూస్టు, అమోనియము, డిఏపి అవి వదులుతూ ఉంటాం వాటర్లో.
వదులుతున్నారు అంటారు. మామూలుగా దీనికి నీరు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
మామూలుగా టూ త్రీ టైమ్స్ పెడతాము. ఎండ ఎక్కువ అయితే ఫోర్ టైమ్స్ పెడతాము, లేదంటే త్రీ టైమ్స్ పెట్టుకొని ఆఫ్ చేసుకుంటాం, చూసుకుంటూ ఉంటాం.
అంటే డేకి టూ are two three times పెట్టుకోవాలంటారు.
అంటే పెడుతుంటాం
ఒక త్రీ అవర్స్ పెట్టుకుంటారు రోజుకి?
త్రీ డేస్ ఫోర్ అవర్స్ ఉంటుంది ఉంటుంది.
ఫోర్ అవర్స్ ఉంటుంది. అంటే నీళ్ళు ఎక్కువ వదిలితే పంట ఏమి ఇబ్బంది ఏం కాదనా?
దీనికి నీరే కదా ఎక్కువ మనకు కావాల్సింది.
ఇది మీరే పెట్టుకుంటుంటారు.
ఆ. ఆ. నా ఈ పంట కోసిన తర్వాత మీరు ఎ- ఎక్కడికి వస్తారు మార్కెట్కి?
కుప్పం.
కుప్పమ్మ. ఆ, ఎట్లా మళ్ళీ ఎలా ఇస్తారు బిల్? ఆ రోజు డే బై డే ఇస్తారు, డే డే బిల్ ఇస్తారా?
ఇప్పుడు ఈరోజు వేసంటే ఈరోజే బిల్ ఇచ్చేస్తారు.
ఆ.
వెయిట్ చూస్తారు, ఎంత ఏదైందంటే అమౌంట్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని మనకి అమౌంట్ మన చేతికి ఇస్తారు.
ఆ. అన్న మీరు మామూలుగా ఈ పంట కోసము లక్ష రూపాయలు వెచ్చించినారు కదా, మీకు లక్ష రూపాయలు వచ్చేసింది అంటారా?
ఇంకా ఎక్కువనే వచ్చింది వచ్చింది
ఇంకా ఎక్కువనే వచ్చింది. అంటే ఈ పంట వల్ల ఆ, మంచి లాభం ఉందంటారా?
లాభం ఉండే ఉంది, కానీ ప్రజెంట్ వర్షాకాలం అయితే మనం నష్టపోతాం.
ఉమ్. నష్టపోతారు. ఆ, మామూలుగానే ఈ పంటలో దాదాపుగా రోగాలన్నీ చెట్లంతా ముడత రోగము, మామూలుగా సెంటర్లు అంతా వస్తుంటాయి కదా, ట్రిప్స్, అవన్నీ ఎలా అరికడతారంటారు మీరు?
ట్రిప్స్ అంటే మందుల్లోనే ఈ కొట్టి ఒక రో వారానికి టూ టైమ్స్ త్రీ టైమ్స్ కొట్టి దాన్ని కంట్రోల్ చేస్తారు.
ఆ. ఉమ్. ఉమ్. కంట్రోల్ చేస్తారంటారు. అన్న మామూలుగా మార్కెట్కి పోయాలంటే మనం ఎలాంటి పూలు కోసుకోవాలన్నా మీరు?
అంటే ఆ సైజు ఇది రెక్కలు బాగా వైట్గా ఇదే ఉండేది, మగ్గు ఉంటుంది, ఇలాగ ఉండి కోసుకొని ఎత్తుకొని వెళ్తాం.
ఆ. ఆ. ఇలా ఇలాంటి పువ్వు కోసుకోవాలి. ఉమ్.
మార్నింగు అంటే ఒక టెన్ ఓ క్లాక్ లోగా కోసుకొని, లేదంటే టెన్ పైన అంటే పువ్వు నెగిలిపో ఇది అవుతాయి, నలిగిపోతుంది, పువ్వు ఫ్రెషెస్ అయిపోతాయి.
ఉమ్. ఆ. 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 నలిగిపోతుంది, మళ్ళీ పువ్వు ఫ్రెష్నెస్ పోతుంది అంటారు. కాబట్టి ఈ పువ్వుని కోసుకొని పొద్దునట్టే మార్కెట్కి వెళ్తే మా రేటు రేటు బాగుంటుంది.
మార్కెట్కి వెళ్తాం, రేటు ఉంటుంది, మొత్తం డల్ అయిపోతుంది అనేసి రేటు తగ్గుతుంది.
మళ్ళీ మధ్యాహ్నం కోసి టూ డల్ అయిపోతే మనకు ఆ, రేటు తగ్గుతుంటారు. నా ఈ పండుగ గురించి మీరు చాలా వివరంగా వివరించారు. ఇవి ఈ మీరు చెప్పిన విషయాలన్నీ మా యూట్యూబ్ రైతుకు ఉపయోగపడతాయని మేము ఆశిస్తున్నాము. చక్కగా ఈ వీడియో ఈ పండుగ గురించి వివరించడానికి మీకు ధన్యవాదాలు.
Okay, thanks.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. జై రైతురాజు.